Hey guys, welcome back to our YouTube channel. Hope all are doing great. మేము కూడా చాలా బాగున్నాము. సో ఫైనల్లీ అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నా ఆఫ్టర్ సో మెనీ డేస్. ఈరోజు వీడియో ఏంటంటే D I M L day in my life. So delay చేయకుండా let's get into the video. So నేనైతే మార్నింగ్ సెవెన్ థర్టీకి అలా లేసాను. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ రొటీన్ అంతా కంప్లీట్ అయిపోయాక నేను చేసే first thing warm water with lemon and honey తాగుతాను. సో దీనివల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనం వెయిట్ లాస్ అవుతాము, ఇమ్యూనిటీ స్ట్రాంగర్గా ఉంటుంది అండ్ మనం హైడ్రేషన్ కూడా ఇస్తుంది మనకి. స్కిన్ అనేది కూడా క్లియర్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది. సో నేనైతే ఫస్ట్ ఎంటీ స్టమక్ మీద అయితే తాగుతాను. ఒక గ్లాస్ వామ్ వాటర్ తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ హనీ వేసుకొని అండ్ జస్ట్ కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకుంటాను. సో ఇది మనం హాఫ్ అన్ అవర్ తర్వాత, ఇది తాగిన హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు, లేదా వన్ అవర్ తర్వాత అయినా బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. నేనైతే డిపెండ్స్ ఆన్ టైం, నాకు కాలేజ్ ఉంటే హాఫ్ అన్ అవర్లో బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను, లేదంటే వన్ అవర్ తర్వాత బ్రేక్ఫాస్ట్ తింటాను. సో ఇదైతే చాలా హెల్ప్ అవుతుంది. మెయిన్గా నేనైతే యూజ్ చేసేది వెయిట్ లాస్ కోసమే. సో రిజల్ట్ అనేది బాగానే ఉంది. సో ఇంక ఇక్కడైతే మా తమ్ముడు స్కూల్కి రెడీ అయిపోయాడు. నేను లేసేటప్పటికే వాడు రెడీగా ఉన్నాడు. సో ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాడు.
సో నేనైతే ఇంకా ఇక్కడ మా తమ్ముడికి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. మా మదర్కి హెల్త్ బాగాలేదు, సో నేనే ఇంకా చేస్తున్నాను. యాక్చువల్లీ వాడు క్యాంటీన్లో తింటాడు, కాకపోతే ఈరోజు వాడికి స్పోర్ట్స్ డే ఉంది. సో క్యాంటీన్ అవేమీ లేవంట, ఇంట్లో నుంచే ఫుడ్ తీసుకొని రమ్మన్నారు. సో ఇంకా నేనే చేస్తున్నాను, లెమన్ రైస్ చేస్తున్నా. సో అదే ఈజీగా ఉంటుందని అది చూస్ చేసుకున్నా. సో నేనైతే అంత పర్ఫెక్ట్గా చేయట్లేదు, because I'm not a pro. ఏదో నాకు వచ్చిందంటే అలా చేస్తున్నాను. అండ్ మా తమ్ముడు వీడియో తీస్తూ నాకు డైరెక్షన్ ఇస్తున్నాడు అనమాట, ఇలా చేయి అలా చేయి, ఇంత వేయి అంత వేయి అని. సో ఈ లోపల మా మదర్ అయితే వాడికి డ్రై ఫ్రూట్స్ అవి ఇచ్చేసారు మార్నింగ్. సో డెఫినెట్లీ అవి తినాలి మేము మార్నింగ్, నో అంటే లేదు. సో ఇంకా ఆల్రెడీ అవి ఆల్రెడీ చేసి ఉన్నాం, బట్ ఆ వీడియో తీయలేదు. సో ఇంక రెడీగా ఉన్నింది ఆల్రెడీ. సో ఇంక ఇక్కడ చూసారా చెప్తున్నాడు ఇలా చేయాలి అలా చేయాలని, సరేలే అని చెప్పా నేను. సో జస్ట్ ఏదో అలా అలా కలుపుతున్నాను.
నేను ఇంకా ప్రాపర్గా చేయలేదని మా మదర్ వచ్చారు. సో ఇంకా కర్డ్ రైస్ ఆల్రెడీ కలిపినా, ఇంక మళ్ళీ ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇంకా వాడే పెట్టుకుంటూ ఉన్నాను. సో అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా బ్యాగ్లో పెట్టేది అంటే ఈరోజు బుక్స్ ఏం లేవు, జస్ట్ ఓన్లీ స్పోర్ట్స్ డే. ఇంకా డిలే అయిపోయింది ఇక్కడే, చాలా లేట్ చేశాడు వాడు కూడా ఈరోజు. సో నేను ఆ తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ నేనే దోశ పోసుకున్నా, అందుకే అలా ఉంది. సో ఇంకా ఆ తర్వాత కొంతసేపు తర్వాత అయితే నేను చదువుకున్నాను. సో బ్రేక్స్ తీసుకుంటూ చదువుకుంటూ ఉంటాను నేను. యాక్చువల్లీ కాలేజ్కి వెళ్ళలేదు, ఇంకా మదర్కి హెల్త్ బాగాలేదు, ఇంట్లోనే ఉంటే హెల్ప్గా ఉంటానని చెప్పి ఇంకా కాలేజ్కి వెళ్ళలేదు.
సో స్కూల్ నుంచి వచ్చేసి ఇప్పుడే ఫ్రెష్ అప్ కూడా అయిపోయాను. సో ఇంకా హోంవర్క్స్ కంప్లీట్ చేయాలి. సో హోంవర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. బ్యాడ్మింటన్కి వెళ్తున్నాను. బాయ్.
సో మా తమ్ముడిని అయితే బ్యాడ్మింటన్ దగ్గర డ్రాప్ చేశాను. సో ఇంకా డీమార్ట్కి వెళ్ళాలి, బట్ డీమార్ట్కి వెళ్ళే దారిలో లస్సీ వరల్డ్కి వెళ్ళాలనిపించింది. సో లస్సీ వరల్డ్కి అయితే వెళ్తున్నా నేను. సో ఇంక ఇక్కడైతే నేను ఫ్రూట్ సలాడ్ ఆర్డర్ చేసుకున్నా. అండ్ మళ్ళీ డీమార్ట్కి అయితే వచ్చేసాను. సో డీమార్ట్లో అయితే రష్ ఎప్పుడు ఉంటారు కదా, కాకపోతే ఈరోజు ఇంకా ఎక్కువ ఉన్నారు, అంటే మంత్ స్టార్టింగ్ కదా. సో ఇంకా మా మదర్ గ్రాసరీస్ అవి కావాలంటే ఇంక వచ్చినా నేను. అండ్ లోపలికి వెళ్ళిపోదాం. రష్ అయితే చాలా హెవీగా ఉన్నారు. నాకైతే literally one and half an hour పట్టింది మొత్తం కంప్లీట్ చేసుకోవడానికి. సో ఇంకా వాటర్ బాటిల్స్ అవి కావాల్సి ఉన్నింది. సో సెకండ్ ఫ్లోర్కి వచ్చిన, ఇదంతా సెకండ్ ఫ్లోర్. బట్ నాకైతే వాటర్ బాటిల్ నచ్చలేదు, అండ్ నాకు కావాల్సిన వాటర్ బాటిల్ కూడా అక్కడ లేదు. సో రష్ అయితే చాలా ఉన్నారు. అండ్ నాకు ఎప్పుడు డిమార్ట్కి వెళ్ళినా ఈ బ్యాగ్స్ మీద వెళ్తుంది, నాకు చాలా ఇష్టం బ్యాగ్స్ అంటే కూడా. సో ఇంకా జస్ట్ అలా రౌండ్ చేశాను, ఏమేమి ఉన్నాయి జస్ట్ చెక్ చేసుకొని వెళ్దామని చెప్పి.
అండ్ మా మదర్ ఇంకా కొన్ని బాక్సెస్ అవి కూడా అడిగి ఉన్నారు. సో అవి తీసుకుందామని ఇక్కడికి వచ్చున్నా. అండ్ నేనైతే వెరైటీగా ట్రాక్ చేసుకొని వెళ్తున్నా ట్రాలీ, చాలా వెయిట్ ఉంది యాక్చువల్లీ. అండ్ ఇక్కడైతే కౌంటర్స్ క్లోజ్ అన్నారు. అండ్ వాళ్ళు వీడియోస్ కూడా తీయకూడదు అని చెప్తున్నారు. సో స్టాప్ చేసి అక్కడితో నేను. ఇంకంతా బిల్లింగ్ అంతా అయిపోయింది. సో ఇంకా కిందకి వెళ్ళిపోతున్నా బైక్ తీసుకొని వద్దామని. సో ఇప్పుడు బెటర్ యాక్చువల్లీ. నేను వచ్చినప్పుడు అయితే ఫుల్ పార్కింగ్ అంతా ప్లేస్ కూడా లేదు, దొరికిన చోట పెట్టేశాను నేనైతే బైక్. సో ఇంకైతే ఇంటికి వెళ్ళిపోదాం.
సో డిమార్ట్లో అయితే షాపింగ్ అయిపోయింది. ఆ తర్వాత వెళ్ళి మా తమ్ముని బ్యాడ్మింటన్ నుంచి పికప్ చేసుకొని ఇంటికి వచ్చేసాను.
సో నేను నెక్స్ట్ డే ఏమేమి చేయాలో బిఫోర్గానే రాసుకుంటా నైట్. ఆ తర్వాత నా skin care, the most important thing నాకు నైట్లో.
సో నా నైట్ స్కిన్ కేర్ రొటీన్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంకా వెళ్ళి పడుకోవాలి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Hope you like the video. If you like the video, please do like, share and subscribe to our channel for more videos. See in the next video. Bye.